మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. వేములవాడ రాజన్నకు మంత్రి పొన్నం ప్రభాకర్, రామప్ప దేవాలయంలో మంత్రి సీతక్క పట్టు వస్త్రాలు సమర్పించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. ఉదయం నుంచి శివాలయాల్లో ప్రత్యేక పూజలు, రుద్రాభిషేకాలు కొనసాగుతున్నాయి. మరిన్ని వివరాలు. మహాశివరాత్రిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాలన్నీ భక్తులతో సందడిగా మారాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దంపతులు పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం ఆలయ అర్చకులు వారికి వేదోక్త ఆశీర్వచనం ఇచ్చి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం గుడి చెరువు మైదానంలో ఏర్పాటు చేసిన శివార్చన కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. మహాశివరాత్రి జాతరకు వచ్చే భక్తుల కోసం మెరుగైన సౌకర్యాలు కల్పించినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా వేములవాడలో రాజన్నకు కోడెమొక్కు విశిష్టమైనదని అన్నారు.
ఆ శివుడు వేములవాడ శివుడు అంటే ఇక్కడ చాలా పెద్ద ప్రసిద్ధిగాంచి ఇక్కడ తెలంగాణనే కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. వారందరికీ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా రాజరాజేశ్వరుడి ఆశీర్వచనం మెండుగా నిండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు స్వాగతం పలకగా స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయం మహాశక్తివంతమైన దేవాలయమని బండి సంజయ్ అన్నారు.
ఇవాళ వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం అనేది ఒక శక్తివంతమైన దేవస్థానం. ఒక దక్షిణ కాశీగా పిలువబడేటువంటి ఈ దేవస్థానానికి చుట్టుపక్కల రాష్ట్రాలు కాదు, ఇతర దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులు రోజు స్వామివారి దర్శనం కోసం, స్వామివారి ఆశీర్వాదం కోసం వస్తూ ఉంటారు. తప్పకుండా ఈ పర్వదినం సందర్భంగా మీరు మీ కుటుంబాలందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, ఒక ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా అటువంటి ఆశీర్వాదాన్ని స్వామివారి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రపంచ వారసత్వ సంపదగా వెలుగొందుతున్న రుద్రేశ్వర స్వామివారి రామప్ప దేవాలయంలో ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. మంత్రి సీతక్క పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాల నుంచి భక్తులు రామప్పకు వచ్చి రుద్రేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కీసరగుట్ట శైవక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచే భక్తులు దర్శనం కోసం బారులు తీరారు. రామలింగేశ్వర స్వామికి అర్చకులు తెల్లవారుజామున నాలుగు గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. ప్రభుత్వం తరపున చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇరవై ఏడున విమాన రథోత్సవం, ఇరవై ఎనిమిదిన వసంతోత్సవం, పుష్పయాగం, మార్చి ఒకటిన పూర్ణాహుతితో ఉత్సవాలు ముగుస్తాయి. వరంగల్ నగరంలోని చారిత్రక వెయ్యి స్తంభాల దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ రుద్రేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి రుద్రాభిషేకాలు జరిపారు. కాకతీయుల కాలం నుండి నేటి వరకు ఐదు రోజుల పాటు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.
శివరాత్రి పర్వదినాన గోదావరిలో భక్తులు పెద్ద ఎత్తున పుణ్యస్నానాలు ఆచరించారు. గోదావరి ఒడ్డున నిర్మించిన మహాప్రస్థానంలోని శివుని విగ్రహానికి పూజలు నిర్వహించారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు సురేఖతో పాటు పలువురు మహారుద్రాభిషేకం, రుద్రపారాయణ అర్చనలో పాల్గొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా పెద్దపల్లి జిల్లాలోని శైవ క్షేత్రాలలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం, పురాతన జనగామ త్రిలింగేశ్వర ఆలయంలో శివపార్వతుల కళ్యాణానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. స్వామివారికి ప్రత్యేక అలంకరణలు, అభిషేకాలు, పూజలు కొనసాగాయి. పాల్వంచలోని ప్రాచీన శివాలయం, కాకతీయుల కాలంలో నిర్మించిన శ్రీ ఆత్మలింగేశ్వరాలయంలో భక్తులు బారులు తీరారు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మహాశివరాత్రి వేడుకలతో పండుగ వాతావరణం సంతరించుకుంది. ఆలయాలను సర్వాంగ సుందరంగా అలంకరించారు. తెల్లవారుజాము నుంచే శివాలయాలకు భక్తులు పోటెత్తారు. శివనామ స్మరణతో శైవ క్షేత్రాలన్నీ మారుమోగుతున్నాయి. Bureau report, Doordarshan news.